ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆదివాసీ మహిళలతో కలిసి నృత్యం చేస్తున్న సీఎం అనంతరం డప్పు వాయించారు. ఆ తర్వాత అరకు కాఫీ ఉత్పత్తులను పరిశీలించారు. సీఎం చంద్రబాబు, పలువురు ఎమ్మెల్యేలు కాఫీ రుచి చూశారు. అరకు కాఫీ మార్కెటింగ్ తదితర అంశాలపై అధికారులతో సీఎం మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు.
వర్షాకాలంలో వాడే నెక్స్ట్ వాళ్ళ తాలూకా మెటల్స్.
సార్, ఇవి అమ్మలు చేసుకున్నాక వడ్డించడానికి ఇవే వాడతారు సార్. అమ్మలు
ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది ట్రైబల్ మ్యూజియంలో సార్, ఆర్పిఎల్.
ఎంతమంది చేస్తున్నారు ఇవి?
ఇది 30 మంది చేస్తున్నారు సార్, 30 మంది చేస్తున్నారు.
ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా? ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ?
ఇది ట్రైబల్ మ్యూజియంలో, గిరిజన ప్రాంతంలో.
అక్కడ అమ్మేస్తున్నారు. అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు.
అది ఆపరేట్ అక్కడ కూడా పెట్టారు సార్.
మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటా, మామూలు కూడా.
చెంచులు, యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్, మదనపల్లి ఏరియాలో. తిరుపతి ఏరియాలోకి వస్తారు సార్.
సమ్వేర్. మీరెక్కడమ్మా?
మేము బీసెంట్ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్.
ఇక్కడ విజయవాడ.
నక్కలు అనేసి ఎస్టీ సార్.
ఇప్పుడు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్.
వారే.
పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్, 2.5 ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు?
చిరుధాన్యాలు 7 రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, గంటలు అన్నీ ఉన్నాయి సార్.
7 రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్ మామూలుగా షాపుల్లో రేట్ అయితే
ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్ చేస్తాం.
ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
Sir, what they done sir, పాడేరులో
soap nuts కూడా ఉన్నాయా లేవా?
సోప్ నెట్ సార్.
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం 300 300 కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో. ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా establish చేయాలా?
Yes sir, digital payment.
Digital payments పెడుతున్నారా? ఓకే. చింతపండు ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
సార్, 1 కేజీ 170 రూపాయలు సార్.
ఎంత మరి రేటు? 170 రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be taken to next level sir. చింతపండు next.
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this thing.
Yes sure Nannari sir, మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
150 సార్, 150 రూపాయలు సార్.
ఎన్ని బాటిల్స్ ఎంత అమ్మగలుగుతున్నారు? ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
రోజుకి వచ్చేసి ఒక 10-20 బాటిల్ పోతున్నాయి సార్. దూరాలు పెట్టుకుంటున్నాము, అక్కడ అమ్ముకుంటాం.
ఇది నేను మూడు నాలుగు సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్ గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి. నమస్కారం.